4 నెలల ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టాము ఒక అతను పెంచల్ రెడ్డి గురించి. ఇప్పుడు ఈ పెంచల్ రెడ్డి అనే అతను అసలు కృష్ణపట్నాన్ని ఏం చేయాలనుకున్నాడో నాకు అర్థం కావడంలే. అతను, అతని అనుచరుడు ఉమాపతి, ఎమ్మెల్యే సోమిరెడ్డి, వీళ్ళు ముగ్గురు ఏం చేయాలనుకుంటున్నారు అసలు నాకు ఏం అర్థం కావడంలే. కృష్ణపట్నంలో ఎన్నడూ లేని విధంగా గత ప్రభుత్వంలో లేదు, అంతకుముందు టీడీపీలో లేదు, ఇప్పుడు కొత్త రూల్స్ పెట్టి కృష్ణపట్నంలో ఒక ఆఫీసు, ఎమ్మెల్యే ఆఫీస్ పెట్టి, ఎమ్మెల్యే టోల్గేట్ పెట్టి 300, 7,000, తమిళనాడు లారీలకి 7,000, ఏపీ లారీలకి 300 లెక్కన వసూలు చేసుకుంటూ అతని దందాన్ని కొనసాగిస్తున్నాడు. ఎందుకు మాకు లారీలకి 300 ఇవ్వాలంటే ఇవ్వాల్సిందే, అది మా ఎమ్మెల్యే రూల్ అని ఉమాపతి గట్టిగా ఫోన్లు చేసి ప్రతి ఒక్క కస్టమర్కి ఫోన్లు చేసి వాదిస్తున్నాడు. నెలకి 10 కోట్ల రూపాయలు స్కామ్కి తెగబడ్డారు వీళ్ళందరూ కలిసి. నన్ను ఎమ్మెల్యే ఇంటికి పిలిపించి నువ్వేమన్నా పుడింగివా అని అన్నారు. సార్ ఎమ్మెల్యే గారు, నేను పుడింగిని కాదు, నేను వ్యాపారస్తుని కాబట్టి వ్యాపారంగా మేము వచ్చాము. మీరు మా సమస్యలు వినకుండా మీరు నన్ను దుర్భాషలాడారు, అది కూడా పక్కన పెడదాం. కృష్ణపట్నంలో మీకు ఏం జరుగుతుందో అసలు తెలుసా? ఎంత స్కామ్ చేస్తున్నారో తెలుసా? నేను గట్టిగా అడుగుతున్నా, ఈ యూనియన్ ఎవరిది? ఈ డబ్బులు ఉమాపతి ఎవరు? పెంచల్ రెడ్డి ఎవరు? మీరు అక్కడ ఆ యూనియన్ ఆఫీస్ పక్కన చిన్న ఊర్లో ఒక బంగ్లాలాగా రెడీ చేశారే, ఆ ఆఫీస్ ఎవరిది? అక్కడ ఏం జరుగుతుంది? అక్కడ ఎంత డబ్బు డిస్పాచ్ అవుతుంది? బలిజపాలెంలో ఏం జరుగుతుంది అసలు? సంఘంలో ఏం చేయాలనుకుంటున్నారు మీరు ఎమ్మెల్యే గారు? కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నారు మీరు. మీరు మా లారీ, మా బినామీల పేరు మీద ఉన్న లారీలు మీరు పెట్టాల్సిందే. పెట్టకపోతే మీ లారీ కృష్ణపట్నంలో తిరగదు. కాల్ చేస్తా, నీ కాళ్ళు ఇంచేస్తా, నాకు అడ్డం వచ్చావని నన్నే అన్నావు నువ్వు. గుర్తుపెట్టుకోండి సోమిరెడ్డి గారు, బాగా అర్థం చేసుకోండి. మీరు నన్ను చంపేస్తా అనేది పక్కా మీ గన్మెన్స్ కూడా విన్నారు. అసలు ట్యాంకర్ల అసోసియేషన్ ఎవరిది? అది ఈ రోజుకి ఆ డబ్బు అక్కడ వసూలు అయ్యేది లెక్కలు ఉన్నాయా మీ దగ్గర? ఇంకొక కొత్త పథకం, ఈ పెంచల్ రెడ్డి అనే అతను, ఉమాపతి అనే అతను, ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారంటే మా దగ్గరే వ్యాపారం చేయాలా, మా పెంచల్ రెడ్డికే డబ్బులు వేయాల, 30,000 రూపాయలు ఎక్స్ట్రా, ఒక లారీ మీద 30,000 రూపాయలు ఎక్స్ట్రా ఇంటూ ఒక రోజుకి 100 లారీలు అంటే తక్కువలో తక్కువ 30 లక్షలు. ఇది ఇంటూ ఒక 26 రోజులకు గాను కనీసం 6 నుంచి 10 కోట్ల రూపాయలు మీరు అక్రమంగా స్కామ్ చేద్దామని ప్లాన్ చేశారు కదండి. మీరు ప్లాన్ చేసుకొని నా లారీ నాపితే నేను సైలెంట్ అవుతానని నాకు ఎన్ని ఆఫర్లు ఇచ్చారో అన్ని ఆఫర్లు మీరు ఇచ్చారు. నేను దానికి లొంగలే, నాకు అవసరం కూడా లే. ఎందుకంటే అవసరమైతే మేము వ్యాపారమైనా ఎత్తేస్తాం, మేము లేకపోతే చెన్నైకి పంపిస్తాం.
అంతేగాని మీకు భయపడి మాత్రం మేము మీ కండిషన్లకు అయితే మేము లొంగమండి. ఖచ్చితంగా దీన్ని న్యాయం చేసి ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటున్నా. మాకు అపాయింట్మెంట్ ఇస్తే మా దగ్గర ఉన్న ఎవిడెన్స్లు మొత్తం మీ దగ్గరికి తీసుకొస్తాము.
ఆయిల్లో ఒక మాఫియా తయారైంది. ఈ మాఫియా దగ్గర ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం చేసే ఏ డీలరు కూడా కొనుగోలు చేయకూడదు. ఈ మాఫియా దగ్గర కొనుగోలు చేస్తే ఆ మాఫియా కంప్లీట్ ఇంపోర్టర్స్ని మనల్ని ప్లస్ లోకల్ ట్యాంకర్స్, దాని మీద జీవనం సాగే లోకల్ ట్యాంకర్స్ని మూడుగురిని మూడు వర్గాలని వాళ్ళ కాళ్ళ కింద పెట్టుకునే స్థాయికి వచ్చారు. దీన్ని మనం ఆలోచన చేయాలని చెప్పి నిర్ణయానికి వచ్చిన తర్వాత ఈ యొక్క ఇంపోర్టర్స్ కావచ్చు, లోకల్ ట్యాంకర్స్ కావచ్చు, 4 నెలల నుంచి ఎవరి పాటికి వాళ్ళు ప్రశాంతంగా ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు అభియోగాలు మోపిన వ్యక్తి మా అసోసియేషన్లో 2004 నుంచి కూడా మా సభ్యుడు కాదు. 2004 నుంచి కూడా మా సభ్యుడు కాదు. అతను వ్యాపారం చేస్తున్నది కూడా మాకు తెలియదు. ఈ యొక్క అభియోగాలన్నీ కూడా 2004 నుంచి ఉన్నాయే. 2004 నుంచి లోకల్ ట్యాంకర్స్కి 50 రూపాయలు రుసుము తీసుకుంటారు, బయట ట్యాంకర్కి 300 రూపాయలు రుసుము తీసుకుంటారు. ఇవన్నీ కూడా ట్యాంకర్ డ్రైవర్లకి కృష్ణపట్నం పోర్టులో ఒక రోజు అయినా 2 రోజులు అయినా వాళ్ళకి కావాల్సిన సదుపాయాల కోసం వాటర్ సప్లై అయితేనేమి, వాళ్ళు ఉండేదానికి షెల్టర్ అయితేనేమి చూపించేదానికి వాళ్ళు వాడుకుంటారు లోకల్ ట్యాంకర్స్ అసోసియేషన్ వాళ్ళు. దాన్ని మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము దాన్ని అడగం కూడా. దాన్ని లెక్కలు అడిగే పరిస్థితి మా సభ్యుడికి రాకూడదు. అతను మా సభ్యుడు కూడా కాదు. 7,000, 6,000, 8,000 నోరుందని చెప్పి మనం చెప్తే మీరు రాసుకుంటారు. నేను ఈరోజు చెప్తే 10,000 చెప్పినా రాసేస్తారు మీరు. అవన్నీ ఉత్త అబద్ధాలు, ఫోకస్ కోసం పెట్టిన స్టేట్మెంట్లు. ఈ అబ్బాయికి, ఇప్పుడు మాట్లాడిన అబ్బాయికి ఆలోచన నుండి కాదు, ఈ మాఫియా ఆడిస్తుంది. ఈ మాఫియా అబ్బాయి చేత ఆడిస్తుంది. వాళ్ళేమో తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి రారు. వాళ్ళు అక్కడ కూర్చొని మిగతా సదుపాయాలు చేసి ఆ మాఫియా ఒక భయాందోళన క్రియేట్ చేసి తిరిగి మళ్ళా మాఫియా పైకి రావాలని ఆలోచన. ఈ ఆలోచనని తొంగలో తొక్కాలి అని మా అసోసియేషన్ కూడా నిర్ణయం తీసుకున్నాం. మా అసోసియేషన్ తరపున ఈ అభియోగం మోపిన అబ్బాయిని యొక్క కాల్ డేటా తీసుకొని దీన్ని అనుకున్న డానూరు, దాన్ని అనుకున్న సభ్యులు వాళ్ళందరూ కూడా వచ్చి ఎవిడెన్స్ చూపించాలి. అభియోగాలు మోపిన నోరుకున్న మోపితే కాదు కదా, దానికి ఎవిడెన్స్ చూపించాలి. ఎవిడెన్స్ చూపించి ఈ యొక్క పలానా ట్యాంకర్ ఓనరు పలానా అసోసియేషన్లో పలానా సభ్యుడిచ్చే ఇదిగో రిసీట్, 300 రూపాయలు రిసీట్ ఉంటుంది, 50 రూపాయలు రిసీట్ ఉంటుంది, మిగతా నోటికి వచ్చిన చెప్పిన సంఖ్య ఆయనకి అసోసియేషన్ సభ్యుడు కాదు, ఆయనకి ట్యాంకులు ఉండేది కూడా మాకు తెలియదు. ఈరోజు నేను వచ్చాను, నేను వస్తానని నాకు ట్యాంకర్ ఏమంటే లోకల్ ట్యాంకర్లు ఏం కావాలా? నువ్వు ఒక ట్యాంకర్ తీసుకో, ఊరు వద్దని లేదు, లోకల్ ట్యాంకర్ కూడా ఒకటి ఇచ్చిపో. నీకు ట్యాంకర్ ఉందని చెప్పి నువ్వు కర్ణాటక, తమిళనాడు, నెల్లూరు జిల్లాలో నుంచి గూడూరు నుంచి దించుకుంటూ పోతుంటే ఇక్కడున్న ట్యాంకర్లు ఏం కావాలి, ఇక్కడ అంగళ్ళు ఏం కావాలా? నీ వ్యాపారం నువ్వు చేసుకున్నావు, ఇన్ని రోజులు చేసావు, ఈ 6 నెలల్లో ఎందుకు వచ్చింది డిస్టర్బ్ నీకు? ఇన్ని రోజులు వ్యాపారం చేస్తుంటే నీకు రాలేదు కదా డిస్టర్బ్, ఈ 6 నెలలు ఎందుకు వచ్చింది? మాఫియా డాన్ వ్యాపారం ఆగిపోయింది కాబట్టి ఆ డాన్ నిన్ను ఆడిస్తున్నాడు. అసలు నీకు నాలెడ్జ్ లేకుండా, అసోసియేషన్ అంటే ఏందో తెలియకుండా నువ్వు మాట్లాడటం సభ్యత కాదు. వయసులో చిన్నవాడివి, ఇంకా పైకి రావాల్సిన వాడివి, ఎవరో చెప్తే మాట్లాడితే కాదు. ఈ అభియోగాలన్నీ మా అసోసియేషన్ ఖండిస్తుంది. ఏ ఒక్కరు కూడా మా సభ్యులు ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, యూనియన్ రసీదు తప్ప. ఒక ట్యాంకర్ పెట్టుకొని నువ్వు దేశమంతా తిప్పుతున్నావు కాబట్టి మా అసోసియేషన్ సభ్యుడు కాదు కాబట్టి మీరు ఖచ్చితంగా ట్యాంకర్కి బదులు ట్యాంకర్ ఇవ్వాల్సిందే. ఇది దోపిడీ అంటారు, 60 లక్షలు అంటారు, 70 లక్షలు అంటారు. ఏమా మీలలో తెచ్చామని ఇస్తున్నారా? 70 లక్షలు 80 లక్షలు ఎక్కడి నుంచి వస్తుంది? ఈ మీ ఆరోపణలన్నీ మేము ఛాలెంజ్ చేస్తున్నాం, నిరూపించండి నిరూపించండి అని ఛాలెంజ్ చేస్తున్నాం. లేదు మేమే పోలీస్ ఎంక్వైరీ చేయమని అడుగుతున్నాం. మా అసోసియేషన్ తరపున ఈ అబ్బాయి మాట్లాడిన మాటలు వెనకున్న డాన్ ఎవరు, ఆ అబ్బాయి ఫోన్ లిస్ట్ తీసుకొని ఎంక్వైరీ చేసి ఇది వాస్తవా కాదా నిగ్గు తేల్చాలి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.